ఒక ఇష్యూలో ఆయన ఒక నిర్ణయం తీసుకున్నాడు, ఈయన నన్ను వ్యతిరేకిస్తున్నాడు ఈ ఇష్యూ మీద, సో ఇమ్మీడియట్గా ఆయన్ని తీసుకుంటే నేను బలహీనుణ్ణి అని వెళ్తుంది. అంటే ప్రాంతీయ పార్టీల మీద ఆధారపడి నడుపుతున్నాడు కాబట్టి ఎవరన్నా సరే గట్టిగా నొక్కెడితే మళ్ళీ ఆయన సరెండర్ అయిపోతాడు. అవలా అంత ధైర్యం, అంత దాని ఏమంటారు కమిట్మెంట్ ఉన్నటువంటి వ్యక్తి. డెఫినెట్గా ఆయన లాంటి వ్యక్తి దేశాన్ని పరిపాలించేటువంటి అవకాశం రావటమే ఈ దేశానికి చాలా మంచి జరిగింది. ఆయన కొన్ని ఆధార్ కార్డు కానీ వరుసపెట్టి ఇప్పుడు చెప్పలేను, అన్నీ ఉన్నాయి. ప్రతి పార్లమెంట్ సెషన్లో ఒకటి కొత్తది ప్రవేశపెట్టేవాడు. దానివల్ల దేశానికి ఎంత మంచి జరిగిందో ఇమ్మీడియట్గా లెక్కలతో సహా తెలిసిపోయేది. నేను కొన్నాళ్ళు కాంగ్రెస్ వార్ రూమ్లో మెంబర్గా ఉన్నాను. వార్ రూమ్లో అంటే మొత్తం కాంగ్రెస్ చేసిన పనులన్నిటి మీద కూడా ఐఐటిలో చదువుకున్న వాళ్ళు బాగా వాళ్ళంతా కుర్రాళ్ళందరూ ఉండేవారు, 10 మంది. వాళ్ళు తయారు చేసి ఏ మీటింగ్లో ఏం మాట్లాడాలో ఇస్తూ ఉండేవారు. ఆ దాంట్లో పొలిటికల్గా నన్ను కూడా మెంబర్గా వేశారు. ఒక 7 మెంబర్స్ ఉండేవారు, అందులో నేను ఒక్కడిని. అక్కడ ఉన్న చూసినప్పుడు అసలు కంపారిటివ్గా భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత కొత్త కొత్త ఐడియాలు వచ్చినవి, గారి టైంలో వచ్చిన ఐడియా తర్వాత నెహ్రూ అంటే చాలా దీని నుంచి మొదలైంది కాబట్టి మంది నెహ్రూ టైంలో కొత్త ఐడియాలు రాకపోతే అసలు దేశమే బతకదు. కానీ manmohan singh గారిది ఇన్నేళ్ళు పరిపాలన చేసిన తర్వాత డిజాస్టర్ సమయంలో ఆయన అధికారం తీసుకుని 10 ఏళ్లలో ఎంత మార్పు తీసుకొచ్చాడన్నది డెఫినెట్గా చరిత్రలో నిలిచిపోతుంది. చరిత్రలో manmohan singh అనేటువంటి మనిషికి ఉండేటువంటి ఒక స్థానం సువర్ణాక్షరాలతో లిఖించబడేటువంటి స్థానమే ఉంటుంది ఆయనకి. ఆయనకి నివాళులు అర్పిస్తూ అలాంటి నాయకులు, సెల్ఫ్లెస్ నాయకులు. ఆయన ఒకసారి చూశాను, రామరెడ్డి గారి ఇంటికి ఏదో భోజనానికి పిలిచారో దేనికో పిలిచారు.